మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నాగారం గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మా బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్, మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు రుద్రపట్ల సంతోష్ కుమార్, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షాబీర్ అలీ గ్రామాల అభివృద్ధికై వారు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని మా గ్రామాలని అభివృద్ధి దశలోకి తీసుకువెళ్తూ కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను ఇంటింటికి చేరవేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఖచ్చితంగా మా మండల్లో 14 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒక్క గ్రామ పంచాయతీ కూడా ఓడిపోకుండా నెంబర్ 1గా మండల్ మొత్తం కూడా ఖచ్చితంగా గెలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా నెంబర్ 1 పథకాలు రాజీవ్ యువశక్తి అని కొత్తగా మొన్ననే పెట్టినాం. అది జూన్ 2వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది దాదాపుగా. అది కూడా నెంబర్ 1 పథకమే. తర్వాత అది అట్లనే అట్లనే కొన్ని చెప్పుకుంటూ పోతే ఆ పథకాలు <laughs> గ్యారంటీల్లో బస్సు ఫ్రీ ఖచ్చితంగా గెలిచిన 1 మంత్లోనే బస్సు ఫ్రీ ఇచ్చేసినాం. తర్వాత రుణమాఫీ చేసినాం, రైతు బంధు రెగ్యులేట్ చేస్తున్నాం. ఈ పింఛను మహాలక్ష్మి అనే 2500 అది నెక్స్ట్ ఇంకొక 5-6 నెలల లోపు ఆ పథకాలను మేము 6 గ్యారంటీలను పూర్తి చేస్తాం. మా బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు, గడ్డం వంశీ ఎంపీ గారి ఆదేశాల మేరకు, మా మండల్ టైగర్ సంతోష్ అన్న గారి ఆదేశాల మేరకు, మా మండల్ అధ్యక్షుడు సయ్యద్ షాబీర్ అలీ ఆదేశాల మేరకు మేము మా